Vikarabad కలెక్టర్పై దాడి కేసు రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలను చేర్చారు పోలీసులు. పక్కా ప్లాన్ ప్రకారమే అధికారులపై నిందితులు దాడి చేశారని పేర్కొన్నారు. రాళ్లు, కర్రలు, కారం పొడి ముందే సిద్ధం చేసుకున్నారని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి ఫిర్యాదుతో భూమ్రాజ్పేట పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. మొత్తం 46 మందిని పోలీసులు ఈ రిమాండ్లో చేర్చారు. A1 గా బోగమోని సురేష్ పేరును పోలీసులు చేర్చారు. ఇప్పటి వరకు 16 మందిని అరెస్ట్ చేశారు. మరో 30 మంది పరారీలో ఉన్నారు. అరెస్ట్ అయిన నిందితులకు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది కోర్టు. వికారాబాద్ కలెక్టర్పై దాడి కేసు రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలను చేర్చారు పోలీసులు. పక్కా ప్లాన్ ప్రకారమే అధికారులపై నిందితులు దాడి చేశారని పోలీసులు పేర్కొన్నారు. రాళ్లు, కర్రలు, కారంపొడిని ముందే సిద్ధం చేసుకున్నారని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. డీఎస్పీ శ్రీనివాసరెడ్డి ఫిర్యాదుతో భూమరాజ్పేట పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. మొత్తం 46 మందిని నిందితులుగా చేర్చారు పోలీసులు. A1 గా బోగమోని సురేష్ పేరును పోలీసులు చేర్చారు. అలాగే ఇప్పటి వరకు మొత్తం 16 మందిని అరెస్ట్ చేశారు. మరో 30 మంది పరారీలో ఉన్నారు. అరెస్ట్ అయిన వారిని 14 రోజుల పాటు రిమాండ్కు అప్పగించింది కోర్టు.